Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై మరియు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేస్తూ ఈ సవాల్ను విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన ఆరోపించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై బీఆర్ఎస్ హయాంలో అవినీతి జరిగిందని చేసిన ఆరోపణలపై జైపాల్ యాదవ్ తోసిపుచ్చారు. అభివృద్ధి పనులపై మరియు తమ పాలనపై బహిరంగ చర్చకు సిద్ధమా అని ఆయన సవాల్ చేశారు. రైతులకు రుణమాఫీ జరగలేదని, రైతు భరోసా అందడం లేదని మండిపడుతూ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ని ప్రజలు గమనిస్తున్నారని ఆయన హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కల్వకుర్తి ప్రాంతంలో బీఆర్ఎస్ శ్రేణులు ఐక్యంగా ఉండి తమ సత్తా చాటాలని ఆయన పిలుపునిచ్చారు.
220 పథకాల గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానాలు మొత్తం కూడా చెప్పడం జరిగింది. మనస్ఫూర్తిగా ఆయనకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మరి ఆడలేక ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మన అధినేత కేసీఆర్ గారు తెలంగాణ జాతిపిత 14 సంవత్సరాలు పోరాటం చేసి కేంద్రము మెడలు వంచి పార్లమెంట్లో బిల్లు పెట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ గారి మీద అనేక ఆరోపణలు, ఈరోజు అనేక ఎంక్వైరీలు, సిట్టు, స్పెషల్ ఇంటెలిజెన్స్ దాన్ని కూడా చేసి ఈరోజు ఏ విధంగా బాధిస్తుందో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మాకేం సంబంధం? ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, సిఐడి ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, అదే ఎస్ఓటి ఉంటుంది, గ్రేహౌండ్స్ ఉంటుంది, సివిల్ పోలీస్ ఉంటుంది, రిజర్వ్ పోలీస్ ఉంటుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మొట్టమొదటిసారిగా నాకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా తర్వాత చిరుమర్తి లింగయ్య నల్గొండ జిల్లాకు సంబంధించిన మన మాజీ ఎమ్మెల్యే కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మన నాయకుడు హరీష్ రావు గారు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కేటీఆర్ గారు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సంతోష్ రావు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. చివరిగా మన అధినేత 10 సంవత్సరాలు కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రజలు కడుపులో పెట్టుకొని అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలంగాణకు ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి మన పార్టీ అధ్యక్షుడుగా మొన్న నిన్న నోటీసులు ఇచ్చి ఆ విధంగా మన నాయకుడు కూడా వేధించడం జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన నాయకుడు ఈరోజు సిట్టించినటువంటి నోటీసుకు నిన్నటి వరకు మున్సిపల్ ఎలక్షన్ బీఫారాలు ఇవ్వాలి కాబట్టి రాలేను, కాబట్టి నేను ఈ రోజు వస్తా చెప్పి ఈ రోజు వారికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు 3 గంటలకు నందినగర్ లో కేసీఆర్ ఇంట్లో సిట్ అధికారులు ఆయన పైన విచారణ ప్రారంభిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. యావత్ తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ ఈరోజు ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ యొక్క విధానాలు పూర్తిగా ఖండించడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని విధాల వేధించినప్పటికీ, బాధించినప్పుడు కూడా మన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో మన ఎవరి అబ్బకు ఎవరి తాత కూడా భయపడేది లేనేదని విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా 12,700 గ్రామ పంచాయతీల్లో, అదేవిధంగా 130 మున్సిపాలిటీలో, అదే కార్పొరేషన్ లో, జిహెచ్ఎంసీ పరిధిలో కూడా అన్ని గ్రామ స్థాయి, మండల స్థాయి, మున్సిపల్ స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా హైదరాబాదు మరి ముఖ్య పట్టణంలో కూడా లక్షలాది మంది ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కల్వకుర్తి, వెల్దండ, ఆమనగల్లు, కర్తాల, మాడుగుల, తలకొండపల్లి, చారగొండ మన కల్వకుర్తి సంబంధించిన మండల కేంద్రాలు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్గా మనం 46% గెలిచినాం. మరి బుద్ధి రాలేదు. రేపు వచ్చేటువంటి 123 మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచి 100% మన వాళ్ళకి గెలిపించుకొని చైర్మన్లను, వైస్ చైర్మన్లను, కౌన్సిలర్లు చేసుకొని ఈ మూసుకుపోయినటువంటి కాంగ్రెస్ వాళ్ళ కన్ను తెరిపించిన బాధ్యత ఈ రోజు మన అందరిపైన ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక పోరాటం ప్రారంభమైంది. మరి ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయేంత వరకు ప్రతి ఒక్కరు కూడా యుద్ధంలో వీర సైనికుల మాదిరిగా మడమ తిప్పకుండా అందరూ కూడా ముందుకెళ్లి యుద్ధాన్ని జయించి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో లెక్కలించవలసిందిగా ఈ రోజు మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
Bharat Chaitanya Yuvajana party Telangana politics affairs committee PAC సభ్యుడిగా మెదక్ జిల్లాకు చెందిన గౌరీ గారి ఆగమయ్యను నియమించారు. పార్టీ సిద్ధాంతాల పట్ల ఆయనకున్న నిబద్ధత, ప్రజా సమస్యలపై ఆయనకున్న అవగాహనను గుర్తించిన బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బొడ్డే రామచంద్రయ్య యాదవ్ ఈ బాధ్యతను అప్పగించారు. ఈ నియామకం పట్ల ఆగమయ్య హర్షం వ్యక్తం చేస్తూ పిఏసీ సభ్యుడిగా తనకు అవకాశం కల్పించిన జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రజల గొంతుగా నిలుస్తానని ఆయన పేర్కొన్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో పటిష్టం చేసి ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆగమయ్య తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తుందని కొల్చారం మండలం తుక్కాపూర్ సర్పంచ్ దొడ్ల ఆంజనేయులు, ఉప సర్పంచ్ రవీందర్ అన్నారు. ఆదివారం నాడు కొల్చారం మండల వ్యాప్తంగా కేటీఆర్ పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేశారు. తుక్కాపూర్ గ్రామంలో సర్పంచ్ దొడ్ల ఆంజనేయులు, ఉప సర్పంచ్ రవీందర్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
CM down down, CM down down, CM down down, CM down down, CM down down. అక్రమ కేసులు కొట్టివేయాలి, అక్రమ కేసులు కొట్టివేయాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
Thanks for watching.